సూర్యోదయం సమయంలో ఓ యోగి అనే పదంతో ఒక్కసారి ఉలిక్కిపడి లేచాను. ఎందుకో తెలియదు. ఆ యోగి అనే పదం అనేక పదాల సమూహంగా మారింది. సో అవి ఒకసారి చదువుతాను, నచ్చితే స్వీకరించండి. ఓ ఓ యోగి చూడరా, నీలోకి నీవే చూడరా. ఓ యోగి చూడరా, నీలోకి నీవే చూడరా. నీవు కానిది వేరుగా బయటేమి ఉంది చూడరా. నీవు లేనిది వేరుగా ఇంకేమి ఉంది చూడరా. ఓ యోగి చూడరా, నీలోకి నీవే చూడరా. నిదరలేచి చూడరా, నింగి ఎప్పుడూ ఉందిరా. కనులు కడిగి చూడరా, ఒక వెలుగు ఎప్పుడూ ఉందిరా. నిదరలేచి చూడరా, నింగి ఎప్పుడూ ఉందిరా. కనులు కడిగి చూడరా, ఒక వెలుగు ఎప్పుడూ ఉందిరా. నీలోకి నీవు తొంగి చూడు, నింగిలోకి ఎగిరి చూడు. నీలోని వెలుగును చేరి చూడు, వెన్నెలల్లే కదిలి చూడు. ఓ యోగి చూడరా, నీలోకి నీవే చూడరా. ఓ యోగి చూడరా, నీలోకి నీవే చూడరా. నీవు కానిది వేరుగా బయటేమి ఉంది చూడరా. నీవు కానిది వేరుగా బయటేమి ఉంది చూడరా. జలము జలకములాడెరా, నీలోని నృత్యము చేసెరా. జలము జలకములాడెరా, నీలోని నృత్యము చేసెరా. నింగివై భూమివై ఈ భూమిపై నిలిచావురా. నింగివై భూమివై ఈ భూమిపై నిలిచావురా. నిప్పువై నీరువై జీవిగా వెలిసావురా. ఓ యోగి చూడరా, నీలోకి నీవే చూడరా. ఓ యోగి చూడరా, నీలోకి నీవే చూడరా. అందమైన చంద్రబింబపు అంతరంగము చూడరా. అర్థమవని అలల లోతున నిన్ను నీవు చూడరా. ఎవరు లేరు ఎవరు కారు ఎందుకో మరి చూడరా. ఎవరు లేరు ఎవరు కారు ఎందుకో మరి చూడరా. ఎండమావుల పరుగులన్నీ వాస్తవాలు కావురా. ఓ యోగి చూడరా, నీలోకి నీవే చూడరా.
నీవు కానిది వేరుగా బయటేమి వుంది చూడరా. నీవిలే నీవు లేనిది వేరుగా ఇంకేమి వుంది చూడరా. ఓ యోగి చూడరా నీలోకి నీవే చూడరా. మూటలన్నీ మాటలన్నీ కట్టిపెట్టి కదలరా. నీవు కానిది వేరుగా బయటేమి వుంది చూడరా. నీవు లేనిది వేరుగా ఇంకేమి వుంది చూడరా. చావు పుటకల మధ్యలో చదువుతున్న చదువులేంటి? చావు పుటకల మధ్యలో చదువుతున్న చదువులేంటి? ప్రేమ కాని ప్రేమ వలలో చిక్కి నీవు చితుకుడేంటి? ప్రేమ కాని ప్రేమ వలలో చిక్కి నీవు చితుకుడేంటి? ఓ యోగి చూడరా నీలోకి నీవు చూడరా. ఒంటరనుకుని పరుగులేంటి ఆత్మహత్యల తీరులేంటి? ఒంటరనుకుని పరుగులేంటి ఆత్మహత్యల తీరులేంటి? ఓ యోగి చూడరా నీలోకి నీవే చూడరా. నీవు లేనిది వేరుగా ఇంకేమి వుంది చూడరా. చిన్న మనసులో చింతనలను వదిలి ముందుకు కదలరా. పాలపుంతల నవ్వులల్లే పరమయోగి సాగరా. అలవాట్ల వల్ల పొరపాట్లు అయినా అధిగమించగ సా అధిగమించగ సాగరా. అలవాట్ల వల్ల పొరపాట్లు అయినా అధిగమించగ సాగరా. అన్ని ఉన్నా నిన్ను నీవు ఆదమరచిపోకురా. అంతులేని విశ్వమల్లే ఆగకుండా సాగరా. ఓ యోగి చూడరా నీలోకి నీవే చూడరా. ఓ యోగి చూడరా నీలోకి నీవే చూడరా. బుద్ధుడెవరు సిద్ధుడెవరు బుద్ధితో మరి చూడరా. పరమయోగివి పరమజ్ఞానివి ప్రతిక్షణము నిను చూడరా. బుద్ధుడెవరు సిద్ధుడెవరు బుద్ధితో మరి చూడరా. పరమయోగివి పరమజ్ఞానివి ప్రతిక్షణము నిను చూడరా. మౌనమై రమణమై నీవు ఎవరో చూడరా. నీలో ఉన్న రంగులన్నీ రంగరించి చూడరా. మౌనమై రమణమై నీవు ఎవరో చూడరా. నీలో ఉన్న రంగులన్నీ రంగరించి చూడరా. వేదనలను వెర్రి మాటలు మంటలో తోసెయ్యరా. వేదనలను వెర్రి మాటలు మంటలో తోసెయ్యరా. ఆనందమే నీవురా సంతోషమే నీదిరా. పువ్వులా వికసించరా పక్షిలా ఎగరరా. ఆనందమే నీవురా సంతోషమే నీదిరా.
ఓ యోగి చూడరా, నీలోకి నీవే చూడరా. ఓ యోగి చూడరా, నీలోకి నీవే చూడరా. నీవు కానిది వేరుగా బయటేమి ఉంది చూడరా. నీవు లేనిది వేరుగా ఇంకేమి ఉంది చూడరా. ఓ యోగి చూడరా, నీలోకి నీవే చూడరా. ఓ యోగి ఒక్క మాట, ఎందుకు ఆగిపోతున్నావు? ఎందుకు అలసిపోతున్నావు? ఏదో జరిగిందని, ఏదో కష్టం వచ్చిందని గాలి వీచకుండా ఆగ ఆగిందా? ఆకాశం మేఘాలకు, సకల నక్షత్ర మండలాలకు ఆశ్రయం ఇవ్వనంటుందా? మేఘాలు వర్షాన్ని కురిపించనని ఆగాయా? భూమాత సకల జీవులకు ఆశ్రయం ఇవ్వనందా? కాల్చే స్వభావమున్న నిప్పు కాల్చనట్టు కాల్చే స్వభావమున్న నిప్పు కాల్చనంటూ కూర్చుందా? ఏది ఆగినా, ఏది ముందుకు సాగకపోయినా ఏ జీవి ఉండదు, ఏ జీవి మనుగడ సాగదు. కానీ ఓ యోగి, నువ్వు ఎంత గొప్పవాడివి! అన్ని పంచభూతాలు నీవై ఉన్నావు. నీవే పంచభూతాధారుడివి. నువ్వు ఎంత శక్తిమంతుడివి! ఆ ప్రకృతే నువ్వు. ఆ ప్రకృతి స్వభావమై సాగు. ఆ ప్రకృతే నువ్వు. ఆ ప్రకృతి స్వభావమై సాగు. ఇకనైనా చింతించడం మాని చిరునవ్వులు చిందిస్తూ ముందుకు సాగు. ఓ యోగి, ఓ పరమయోగి, జ్ఞానయోగి, నీలోకి నీలోకి నీవే చూడరా, నీలోకి నీవే చూడరా. ఊరికే అలా చదవాలనిపించింది. ధన్యవాదాలు. జై శ్రీరామకృష్ణ.